Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు రాజుల రెండవ గ్రంథము 3వ అధ్యాయము 16-17 వచనాలు మనం ధ్యానించినట్లయితే అక్కడ ముగ్గురు రాజులు యుద్ధానికి బయలుదేరి వెళతా ఉంటే వాళ్ళకి వాళ్ళ సైన్యానికి త్రాగడానికి ఒక్క నీరు చుక్క కూడా లేదు. వాళ్ళు యుద్ధం చేయాలి, వాళ్ళు త్రాగడానికి నీరు లేదు. సో అలాంటి ఆ పరిస్థితులలో దైవజనం దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ ఒక వాయిద్యగాన్ని తీసుకుని రమ్మని దైవజనం చెప్పినప్పుడు అప్పుడు వాయిద్యం వాయిస్తూ ఉంటుండగా యెహోవా యొక్క హస్తము ఆయన మీదకు దిగి వచ్చింది. అప్పుడు ఆయన ఈ మాట ప్రకటన చేశారు. ఏమనంటే, యెహోవా సైన్యములకు అది యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఈ లోయలో చాలా గోతులను త్రవ్వించండి. యెహోవా సెలవిచ్చింది ఏమనగా, గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును. ఇది యెహోవా దృష్టికి అల్పమే. దేవుని దృష్టికి చాలా అల్పమేనంట. ఎలాగా? వర్షం లేకపోయినా గాలి లేకపోయినా నీరు సమృద్ధిగా వస్తుంది అని దేవుడైన యెహోవా సెలవిస్తూ ఉన్నారు. మనకు ఒక వర్షం వస్తుంది అంటే ఒక సూచన ఉంటుంది, ఒక చల్ల గాలి వీచడము, లేకపోతే ఒక మేఘం రావడము, సో అలాగా కనిపిస్తూ ఉంటుంది. గాలి లేకుండా అక్కడ వర్షం కూడా లేకుండా అక్కడ మందలన్నిటికీ త్రాగడానికి కావలసినంత నీళ్లు ఈ లోయ నీళ్లతో ఉండును. అంటే మనం ఒక్కొక్కసారి దేవుని కార్యాలు జరగడానికి ఎలాగ జరుగుతుందేమో, ఎలా జరుగుతుందేమో అని కొన్ని ఆధారాలు మనం పెట్టుకుంటూ ఉంటాం. దీని ద్వారా ఎలా జరుగుతుంది కదా, ఎలా మేఘం వస్తే చక్కగా వర్షం వస్తుంది కదా, చల్లగా ఉంటే వర్షం వస్తుంది కదా అని కొన్ని కొన్ని ఆధారాలు మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుడు ఏమంటాడంటే, అలాంటి ఆధారాలు ఏమీ లేకపోయినా ఆ లోయ నీళ్లతో నిండియుండును. ఎంత గొప్ప కార్యం అండి దేవుడు చేసే కార్యాలు. ఆయన దృష్టికైతే అది బహు స్వల్పమైనది, కానీ మన దృష్టికి అది ఆలోచిస్తే ఒక గాలి లేకుండా వర్షము లేకుండా ఆ లోయంతా కూడా నీళ్లతో నింపబడి వాళ్ళకి వాళ్ళ మందలకి వాళ్ళ పశువులు కూడా త్రాగడానికి సరిపడనంత సమృద్ధి అయిన నీరు దేవుడు అక్కడ ఏ విధమైన సూచన లేకపోయినా, వర్షం వస్తే ఆ బావి నిండుతుంది అనేది మనకు ఉంటుంది. కానీ అక్కడ వర్షం లేకపోయినా గాలి లేకపోయినా ఆ లోయ నీళ్లతో నింపబడి ఉందంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనకి ఎన్నెన్నో అవసరతలు ఉంటున్నాయి, ఎన్నో ఇబ్బందులలో కష్టాల్లో మనం ఉంటూ ఉన్నాం. సో అలాంటి ఆ పరిస్థితులలో మనం ఏమనుకుంటామంటే ఎలాగ సహాయం వస్తుందేమో, ఈ విధంగా సహాయం వస్తుందేమో అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఈ విధంగా కాదు, ఆ విధంగా కాదు, ఏమి మనం అనుకున్నవి ఏమీ కాకుండా దేవుడు అద్భుతమైన రీతిలో ఆ లోయ నీటితో నిండబడినట్లుగా మన జీవితాల్లో కూడా అద్భుతాలు ఆయన చేయుచున్నాడు. అయితే మనం నమ్మాలి. ఆయన దేవుడు యెహోవా సెలవిచ్చిన మాటను వారు నమ్మారు కాబట్టి అంత అద్భుతమైన కార్యము దేవుడు వారికి అక్కడ చేసి ఉన్నాడు. ఈ రోజున అప్పుడు ఇశ్రాయేలీల టైంలో అప్పుడు ఆ రాజులకి, వారి ఉన్న ఆర్మీకి, ఆ పశువులకి కావలసిన ఆ నీటిని నిరాధారమైన పరిస్థితులలో దేవుడు అద్భుతమైన కార్యాన్ని అక్కడ జరిగించిన విధంగా మీ జీవితాల్లో కూడా అటువంటి అద్భుతమే చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుడి మాటలు మీ వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ కార్యాలు ఆశ్చర్యాలు ప్రభువా, మీ కార్యాలు అద్భుతాలు తండ్రి. నాయనా మా ఊహకందని కార్యాలు నాయనా, అసలు ఎటు నుండి ఏ విధమైన సహాయం వచ్చే సూచనలు లేనప్పుడు ప్రభువా, మా అవసరత తీర్చబడ్డానికి ఏమాత్రము కూడా అక్కడ అవకాశము లేని టైంలో అద్భుతాలు జరిగిస్తూ ఉన్నారు. ఆశ్చర్యమైన కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. నాయనా నీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా మీ ఆత్మతో అక్కడ నింపి ఉన్నారు. గాలి వర్షము లేకపోయినప్పటికీ సమృద్ధి అయిన నీటితో మీరు ఆ ప్రదేశాన్ని నింపి ఉన్నారు. నాయన వారికి కావలసిన నాయన వారి రాజులకు, వారి యొక్క సైన్యానికి, నాయన పశువులకు, మందలకు కావలసినంత నీటిని గాలి వర్షము కూడా లేనప్పుడు మీరు ఆ లోయను నీటితో నింపిన విధంగా అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించి అవసరతలను తీర్చుచు మీ పరిశుద్ధమైన నామానికి మీరు మహిమ మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ మాటల ద్వారా బిడ్డలను మీరు ధైర్యపరిచి బలపరుస్తున్నందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుని కృప మీకు తోడేనుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.